నమస్తే, బెల్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు Yashwant. Social service organiser, human rights defender Hameed Sheikh కోరారు. మిర్యాలగూడ పట్టణంలో బంగారుగడ్డలోని కైరళి స్కూల్లో 2015 నుంచి 2021 వరకు 7th class ఉత్తీర్ణులైన పూర్వ విద్యార్థుల సమ్మేళనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి hameed shek ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పూర్వ విద్యార్థులను సమీకృతం చేసే కార్యక్రమాన్ని నిర్వహించిన కరస్పాండెంట్ షేక్ అహ్మద్, పూర్వ ఉపాధ్యాయుడు ఆర్గనైజర్ బాషా షర్బుద్దీన్లను ఈ సందర్భంగా hameed shek అభినందించారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనం కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో స్నేహభావం మరింత పెంపొందుతుందన్నారు. నేటి విద్యార్థులే రేపటి బాధ్యతాయుత భావి పౌరులని అభివర్ణించారు. ప్రతి విద్యార్థి వారి యొక్క తల్లిదండ్రులను, విద్య నేర్పిన గురువులను, ఆపదలో సాయం చేసిన ఆపన్నులను ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దని కోరారు. కైరళి స్కూల్లో చదువుతున్న విద్యార్థులు ఉన్నత చదువుల్లోనూ మెరుగైన ఫలితాలు కనబరుస్తున్నారని అన్నారు. నాణ్యమైన విద్యకు కైరళి స్కూల్ కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తోందని అభివర్ణించారు. ఇక్కడ చదువుకున్న విద్యార్థులను వారి టీచర్స్ అకాడమిక్తో పాటు క్రీడల్లోనూ మెరికల్లా తీర్చిదిద్దుతున్నారని ప్రశంసించారు. రానున్న రోజుల్లోనూ కైరళి స్కూల్ విద్యార్థులు మరెన్నో విజయాలను సాధించాలని hameed shek ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Janayetri foundation chairman doctor Munir Ahmed Sharif, Kairali school teachers Rahimunnisa, Reshma, Nasimunnisa, Bishapa, Sandhya, Kairali school పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
These students earlier, all the students, those who have grown up now, and some of them might be the professionals or some of be the still students. I cordially thankful to one and all, and I am very much thankful to be here to present this program as a chief guest. I am very much thankful to Baba sir, keeping a high confidence on me to attend this program. Actually, prior to becoming a legal profession, I was a teacher. Still today, I am proudly say that I am a teacher, because 17 years of my teaching career, more than 25 to 30,000 of students taught from me. I worked earlier in two schools, morning session one school and afternoon session one school. As a teacher, many students came.